క్రిష్ సత్య వాళ్ళకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ నైట్ జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే పాల గ్లాస్ని తీసుకొని క్రిష్ రూమ్లోకి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సంపంగి ఈరోజు ఎంత అందంగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ సత్య దగ్గరికి వెళ్ళి తన భుజాల మీద చేతులు వేస్తూ, ఏంటి సత్య ఈరోజు ఎంత అందంగా ఉన్నావు అని చెప్పేసి అయితే తన బెడ్ దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. అది చూసిన క్రిష్ అయితే ఏంటి ఇదంతా సిగ్గే అని చెప్పేసి అయితే అనుకుంటూ తనని పట్టుకోబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం తనకి అందకుండా పరిగెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి సంపంగి నా దగ్గర నుండి తప్పించుకుందామనే అని చెప్పేసి అయితే తన చీర కొంగు పట్టుకొని లాగుతూ ఉంటాడు. సంపంగి ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నిన్ను చూస్తే నాకే అసూయగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ సత్య దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా సిగ్గుపడిపోతూ కృష్ణ అయితే చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఆ రూమ్లో ఉంటూ ఉంటారు. ఇంతలో కొంతమంది రౌడీలు మహదేవయ్య ఇంటికి వచ్చి ఈ రోజు ఎలాగైనా సరే ఆ మహదేవయ్యని లేపేయాలి, ఆ మహదేవయ్యని లేపేస్తేనే మనం ప్రశాంతంగా ఉండగలం అని చెప్పేసి అయితే మహదేవయ్య రూమ్కు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఎవరు వీళ్ళు నన్ను చంపడానికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో రౌడీలు మొత్తం మహదేవయ్య చుట్టూరు చుట్టి, రే నువ్వు ఎలాగైనా ఈరోజు మా చేతుల్లో చస్తావురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్యకు చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎవర్రా మీరంతా, ఎందుకురా ఇప్పుడు వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.